హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు పచ్చి చింతకాయ తొక్కుతోటి మీ ముందుకు వచ్చేస్తాను. అప్పట్లో మన ఇంట్లో ఏ ఇంట్లో చూసినా కూడా పల్లెటూరులో చింతకాయ పచ్చడి అనేది చాలా బాగా వింటూ ఉంటాము, తింటూ ఉంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ చింతకాయ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ చింతకాయ పచ్చడి చేయడానికి ముందుగా మనము ఇలాంటి చింతకాయలని తీసుకొని, పచ్చి చింతకాయలని తీసుకొని చక్కగా క్లీన్ చేసుకొని పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఈ చింతకాయలు పచ్చివి, ఇవైతే పచ్చడికి తొక్కుకి చాలా బాగుంటాయి. వీటిని మనం శుభ్రంగా ఆరబెట్టుకున్న తర్వాత ఏమాత్రం తడి లేకుండా 1 కేజీ చింతకాయలకి ఒక గిద్ద సాల్ట్, అంటే అప్పట్లో గిద్దలు అనేవి ఉండేవి, ఇప్పుడైతే గిద్దలు లేవు కాబట్టి నేను ఒక టీ గ్లాస్ తోటి ఒక టీ గ్లాసు సాల్ట్ తీసుకున్నాను. అలాగే 4-5 చిన్న స్పూన్ల పసుపు తీసుకున్నాను. 2 స్పూన్ల మెంతి పొడి కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు మనము శుభ్రంగా క్లీన్ చేసుకున్నటువంటి రోట్లో మనము ఈ చింతకాయలు మనము పుచ్చులు లేకుండా చూసుకొని వీటిని కొంచెం కొంచెంగా వేసుకొని మనం దంచుకోవాలి. ఈ దంచుకునేటప్పటికి దీంట్లోనికి మనము కొంచెం కొంచెంగా సాల్టు, అలాగే తీసుకున్న పసుపు ఇవి కూడా వేసుకొని అంతా కూడా మొత్తం కలిపేసుకొని మనం మంచిగా దంచుకోవాలి. ఇవన్నీ దంచుకున్న తర్వాత మనకి సాల్ట్ కనుక తక్కువైపోతే ఇంకొంచెం సాల్ట్ కూడా మనం తీసుకోవాలి. ఈ పచ్చడి ఎప్పుడైనా కొలతలు లేకుండా కనుక చేసుకోవాలి అనుకుంటే మనము పచ్చడి చేసిన తర్వాత దాంట్లో సాల్ట్ అనేది కొంచెం ఉప్పగా ఉంటే పర్లేదు, మనకి అది కొంచెం మగ్గేసరికి సరిపోతుంది. అలానే కరెక్ట్గా మనం వేసుకోకూడదు, కొంచెం సాల్ట్ అనేది ఎక్కువగానే వేసుకోవాలి. ఇక పసుపు అంటే పసుపు మన ఇష్టం అండి. అలాగే మెంతిపొడి నేనైతే ఒక 2-3 స్పూన్లు తీసుకున్నాను. నేను తీసుకున్నవి కేజీ చింతకాయలు కాబట్టి ఈ పచ్చడి అనేది మనము త్వరగా రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా అంతా కూడా దంచేస్తున్నప్పుడు నిజంగా అప్పట్లో పెద్దవాళ్ళు చాలా ఎక్కువ పచ్చడి అనేది రెడీ చేసేవాళ్ళు. వాళ్ళు ఏ విధంగా చేస్తారో తెలియదు కానీ కొంచెం పచ్చడి చేసేసరికి నిజంగా ఇది రోకలి బండి అనేది లోపల ఇరక్కపోతూ పైకి తీస్తున్నప్పుడు చేతులు అయితే చాలా నొప్పులు అనిపించేస్తాయి. నిజంగా పెద్దవాళ్ళు ఇంట్లో వాళ్ళ కోసం చాలా కష్టపడి ఈ విధంగా పచ్చళ్ళు తయారు చేస్తే మనం చాలా వరకు వేస్ట్ చేస్తూ ఉంటాము, తెలీదు వాళ్ళు పడే కష్టము. కానీ ఈరోజు నేను ఈ పచ్చడి నూరుతున్నప్పుడు నిజంగానే చాలా కష్టం అనిపించేస్తుంది. కాకపోతే ఏమి చాలా మంచిగా ఈ తొక్కు అనేది రెడీ అయిపోయింది. దీన్ని మనము ఒక ప్లాస్టిక్ డబ్బాలో మనం స్టోర్ చేసుకొని ఒక నెల తర్వాత మనము మరలా ఇంకొకసారి దీన్ని మనము దంచుకున్నప్పుడు మనకి దీంట్లో ఉన్నటువంటి జిగట అనేది మంచిగా ఉండేసి మనకి ఈ పచ్చడి అనేది సంవత్సరాల తరబడి మంచిగా ఉండిద్ది. ఏ పచ్చడి చేసినప్పటికి కూడా దీన్ని మనం కొంచెం తీసుకొని దాంట్లో కలుపుకొని మనం పచ్చడి చేసుకుంటే మనకి చింతకాయ పచ్చడి అనేది మంచిగా రెడీ అయిపోయిద్ది. ఎలాంటి వాళ్ళైనా సరే తినొచ్చు. అప్పట్లో పెద్దవాళ్ళు చేసేటటువంటి చింత తొక్కు ఇప్పట్లో కూడా మనం కూడా ఈ విధంగా 1 కేజీ 2 కేజీలు తీసుకొచ్చుకొని మనం రెడీ చేసి పెట్టుకుంటే మనం కూడా వేడి వేడి అన్నంలోనికి పచ్చడి రెడీ చేసుకొని తినొచ్చు. ఇప్పుడు పిల్లలకి ఏంటంటే ఇవంటే ఏమి తెలియదు. అప్పట్లో మేము పచ్చడి చేసేటప్పుడు రోటి దగ్గర ఉండేసి ఆ చింతకాయలు పెద్ద ఉప్పుని కొంచెం నూరేసి ఈ చింతకాయ దాంట్లో ముంచుకొని పుల్ల పుల్లగా ఉప్పు ఉప్పుగా తింటున్నప్పుడు చాలా హ్యాపీగా అనిపించేసింది. చాలా అంటే చాలా బాగుండేది. అప్పట్లో పెద్దవాళ్ళు చేస్తే చింతకాయ తొక్కు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, తినండి, అందరూ హెల్తీగా ఉండండి. Thank you for watching.